మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు నూతనంగా ఎన్నికైన తర్వాత రాష్ట్ర పర్యటన రేపటి నుండి అనగా ఇరవై ఏడవ తేదీ నుండి మన కడప తొలి గడపైన శ్రీ వెంకటేశ్వర స్వామికి మొదటిగా పూజ చేసుకొని తన జిల్లాల పర్యటన ప్రారంభిస్తున్నారు. మొదటగా కడప జిల్లా, తర్వాత నంద్యాల జిల్లా, ఆ తర్వాత కర్నూలు, అనంతపూర్, హిందూపూర్, అలాగా మన అన్నమయ్య జిల్లాకు పదో తారీఖున ఉంది. సో మొట్టమొదటిగా కడప జిల్లాకు రేపు ఇరవై ఏడవ తారీఖున కడపకు వస్తున్న సందర్భంగా వారికి కడప జిల్లా తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే వారు ఈ పర్యటన సారథ్యం పేరుతో జిల్లాల పర్యటన చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ లక్ష్యంగా రెండు వేల నలభై ఏడు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నాడో కార్యకర్తలందరినీ కూడా ఆ వికసిత్ భారత్ లక్ష్యం వైపు నడిపించడానికి, కార్మోన్ముఖులు చేయడానికి వారి యొక్క ఈ పర్యటన ఉపయోగపడుతుంది. ఇంటింటికి బీజేపీ, ప్రతి గడపకు బీజేపీ లక్ష్యంతో వారు కార్యకర్తలను ఉత్తేజపరచడానికి, ఈ యొక్క చైతన్యపరచడానికి ఈ రాష్ట్ర పర్యటన చేస్తున్నారు. వారందరికీ కూడా ఒంటిమిట్ట మండల శాఖ తరపు నుంచి స్వాగతం పలుకుతున్న మొదటి మొదటిగా కడపకు వస్తున్నందుకు పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. జై హింద్.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.